ఇంటింటికి ప్రచారం ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమంలో కంచర్ల అచ్యుతరావు గారు, ఎక్స్ డిప్యూటీ మేయరు దాడి సత్యనారాయణ గారు, బాలస్వామి గారు, రమణి గారు, సురేష్ గారు, మిగతా పెద్దలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ప్రజల్లో చాలా మంచి స్పందన ఉంది. ఈ సైకో జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎప్పుడు అంతమొందుద్ది అని చెప్పి ప్రజలు ఎదురు చూస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో 50 సంవత్సరాలకే వృద్ధాప్య పెన్షన్, వితంతు వృద్ధాప్య పెన్షను ఇంటి వద్దకే 1వ తేదీన 4,000, అలాగే దివ్యాంగులకు 6,000, 100% హ్యాండిక్యాప్డ్ ఉంటే 15,000. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా 25 లక్షల ఆరోగ్య బీమా, డిజిటల్ కార్డు ఇవ్వటం జరుగుతుంది. అలాగే మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం.